కేసీఆర్ కేసీఆర్ గారికి నమస్కారం అండి. మా అక్క చనిపోయింది అలా పొద్దున ఉదయం నాలుగున్నరకు. మేము కుల పెద్ద మనుషులను పిలిచి వాళ్ళ ఎస్సీ వాళ్ళని పిలిచి మాట్లాడినామండి. అన్ని సప్పుల్లో కానీ కట్టెలో కానీ అన్ని మాట్లాడినామండి.
డబ్బులు రాలి.
అన్ని పైసలన్నీ ముట్టినాయి. ఆరు వేల ఐదు వందల రూపాయలు మాట్లాడినాం, ఆరు వేల ఐదు వందలు ముట్టినాయి. కట్టెలు కూడా నాలుగు నాలుగు వేల ఐదు వందలు, డీజిల్ కూడా ఐదు వేలకు ఇచ్చినామండి. కనీసం కానీ శవాన్ని లేబేటప్పుడు కూడా రెండు మేము మాట్లాడిన ఆరు సప్పులు అండి.
చేతికి పెట్టలే.
కనీసం మూడు సప్పులు వచ్చినాయండి. ఏందని అడిగితే మీరు ఏం చేసు మీరు ఏం చేసుకుంటారా, మీరు ఏం పీక్కుంటారా పీక్కోపోరి. మా కేసీఆర్ గారు పది లక్షల రూపాయల రైతు పది లక్షల రూపాయలు రైతు బంధు ఇస్తాండు, ఆ దళిత బంధు ఇస్తాండు. మీరు ఏం పీక్కుంటారో పీక్కోపోర్రా, మీకు కొడితే ఎంత కొడకపోతే ఎంత, మీ మీరు మీకు చేస్తే ఎంత చేయబోతే ఏందిరా అని మా మీదకి దౌర్జన్యానికి పాల్పడ్డారు. కావున కేసీఆర్ గారు మీరు దయచేసి మీరు దళిత బంధువు ఎవరికి ఇస్తాలో, కష్టపడడానికి ఇస్తాలో, కష్టపడడానికి ఇస్తాలో ఏం అర్థం కాదండి. మా అక్క చచ్చిపోతే కనీసం ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినా కూడా కష్టం కాడికి రాలేదు. కట్టెలు కూడా ఆరు వేల రూపాయలు ఇచ్చినాం, కనీసం మూడు నాలుగు మొద్దులు కూడా పెట్టలేదండి. కష్టం కూడా మీకు అవుపడుతున్నది. ఎంత ఇస్తున్నా అన్నది కనీసం ఏం కేసీఆర్ గారు, నీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏంది, నీ వ్యవస్థ ఏంది, ఎవరిని కాపాడుతున్నావు అండి నువ్వు? మాకేం అర్థమైతలేదు. దయచేసి మాయందు దయదలిచి మాయందు దయచేసి మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాం. ఎందుకంటే దళిత బంధు అనేది ఒకటి, దళిత బంధు అనేది ఒకటి,
ఓ సారు, ఇంకా ఐదు వందల రూపాయలు ఇస్తా.
బాగా బాగా అదే.
దళిత బంధు దళిత బంధు అనేది ఒకటి. వాళ్ళు ఏమంటున్నారంటే మేము కొట్టు మేము మాట్లాడింది ఆరు డబ్బులు, వచ్చినాయి నాలుగు డబ్బులు, కొట్టండి అన్నగారు అంటే, ఏ నీకేంద్రా కొట్టేది, మాకు దళిత బంధు పది లక్షలు కేసీఆర్ ఇస్తాడు, నువ్వు కొడితే ఎంత కొట్టపోతే ఎంతరా అంటున్నారు. నీ ఏ న్యాయం అండి కేసీఆర్ గారు? మాకు ఏం అర్థం మరి? రేపు రేపు నాకు మాకు రేపు రేపు మాకు అన్యాయం జరిగింది, రేపు ఇంకోరికి అన్యాయం జరుగుతుంది, రేపు ఇంకోరికి అన్యాయం జరుగుతుంది.
మాకు న్యాయం చేయరా? అది
కేసీఆర్ గారు రేపు మీరు ఏం చేసుకుంటారు? అసలు తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? కనీసం నాలుగు వేల ఐదు వందల రూపాయల కట్టెల పైసలు ఇస్తే కూడా కట్టెలు కూడా పేరువలేదండి. ఎందుకు పేరువలేదంటే కూడా మా కేసీఆర్ మాకు దళిత బంధు ఇస్తాడు, మీ పేరుతో మీరు చూసుకుంటే చూసుకోపోర్రా, మా కేసీఆర్ ఉన్నాడు, ఏం మాట్లాడతారు? మాకేమంటే కేసీఆర్ అంటున్నాడు, ఏమంటే కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్. మరి కేసీఆర్ గారు మరి మీరు ఏం చేస్తున్నారు? మామూలు దౌర్జన్యం చేయమంటున్నారా?
మనిషి తలకాయ బయట తాడు బయట.
వాళ్ళు చేసే పని వాళ్ళు చేయరా?
వాళ్ళు చేయమని చేస్తున్నారా? మరి మీ దళితులకు ఏం చెప్తున్నారు?